అందరికీ నమస్తే. ఒక్కసారు కిడ్నీ ప్రాబ్లంతో చనిపోయారు. వాళ్ళ జ్ఞాపకార్థంగా మన అనాథాశ్రమంలో మంచి భోజనం పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి మన ఆశ్రమంలో పెద్ద మనుషులందరూ కూడా పలకరించి ఆత్మీయతతో వాళ్ళందరికీ భోజనం పెట్టి వాళ్ళు కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళడం జరిగింది. మీరు కూడా దయచేసి మన అనాథాశ్రమానికి రండి, ఒకసారి వచ్చి చూడండి. వాళ్ళకు కూడా కొడుకులు లేరు అన్న బాధ మీ ద్వారా వాళ్ళకి తీరుతుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఏ ప్రాంతం నుంచో వచ్చి వాళ్ళు మన ప్లేస్లో ఉంటున్నారు. వాళ్ళు ఎవరు లేక ఒక అభాగ్యుల్లా ఉంటున్నారు. వాళ్ళు మీలాంటి వాళ్ళు వచ్చి ఆశ్రమంలో వచ్చి వాళ్ళతో ప్రేమగా పలకరిస్తే వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి మన ఆశ్రమానికి రండి. వచ్చి చూసి వాళ్ళకి ప్రేమతో పలకరిస్తే వాళ్ళు చాలా ఆనందపడతారు. అలాగే మన ఆశ్రమానికి ఇంకొక ఇరవై నుంచి ముప్పై మంది వరకు ప్లేస్ ఉంది మన ఆశ్రమంలో ఉండడానికి. ఎవరైనా సరే, ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ ప్లేస్ అయినా సరే, వాళ్ళకి అవసరమైతే నడవలేని పరిస్థితులు ఉన్నా, కళ్ళు కనిపించకపోయినా, పెరాలసిస్ ఉన్నా మాకు ఫోన్ చేయండి, మన ఆశ్రమానికి తీసుకురండి. వాళ్ళ దగ్గర మనం ఏ విధమైన డబ్బులు తీసుకోకుండా మీ అందరి సహకారంతో వాళ్ళకి మేము అందరం కూడా సర్వీస్ చేయడానికి ముందుకు వస్తాము. మన ఆశ్రమంలో వాలంటీర్లు వాళ్ళు కూడా అనాథాశ్రమంలో చదివి పెరిగి డే టైంలో వాళ్ళు జాబ్ చేసుకుంటారు, మిగతా టైంలో వచ్చి మన ఆశ్రమానికి హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు. దయచేసి ఈ వీడియోని చూసి షేర్ చేసి లైక్ చేయండి ప్లీజ్.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వమంగళమాంగళ్యే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. అఖండమండల ఆకారణాది చరాచరం తద్విజే స్వయంభూ విశ్వకర్మణే నమః.
మహిష్ట మహాముని గోత్రోద్భవస్య మహిష్ట మహాముని గోత్రోద్భవస్య సత్యనారాయణ శర్మణాం బాల్ నర్సయ్యరాం తిలాతర్పణం తర్పయామి తర్పయామి తర్పయామి. మహిష్ట సత్యనారాయణ శర్మణాం అస్మాకం తిలాతర్పణం సమర్పయామి తర్పయామి తర్పయామి. యో వైతాం బ్రాహ్మణో వేదాం తేనాం సంప్రేం తస్మై బ్రహ్మ బ్రహ్మాచ ఆయోకే ప్రణాతపడిత్యంతరాయాయ సర్వతో మోతిరాత్రమావతమాద్భవతో శతం జీవ శతదో వర్తమానం శతమనంతం భవతి శతమిశతం దీర్ఘమాయో. సర్వమంగళమాంగళ్యే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. పురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక నమో పార్వతీపతే హర హర. కలయుగమున మానవులకును కల్పతరువై ఉండవా వెలయుగను శ్రీ శిఖరమందు సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణాన్విత శాంభవి మోక్షముసగడి కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతవు గౌరవముల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవాదరి సుందరి మణి ధీమని కోమలాంగే కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున వాయకుండు ఖ్యాతిగను శ్రీశైలమందు ప్రీతిగా నెలకొండకంబుల వారద్రోలుచు భక్తులను చేకుంటివా శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటవధూమని కొప్పు కలిగిన వామిని విగ్రహంబుల కల్లగనమై వెలయుశోభనకారిణి అగ్రపీఠమునందు వెలిసిన ఆగమార్ధ భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీర ఆంధ్రదేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్యభూములయందును రంగు ఆకర్ణాట రాట మరాఠ దేశములందును శృంగిణీ దేశముల వెలిసిన శ్రీగిరి భ్రమరాంబిక. గాయత్రీ గమ వేద శాస్త్ర వినుత సృష్టి స్థితాపిత నిత్యానంద పరాత్పరం పరశివం ప్రత్యక్ష యజ్ఞాధిపం శుభమయాది పురుష కుర్వంతు దేవంగళం. లక్ష్మీ రాజిత రౌమ్య కాంచనగరం సంపూర్ణ దుందు వీరవై పుణ్యంగన శ్రీహృదయ లజాహోమ పదత్రి పరిణయామశ్వన్పతే నమో.
ప్రజాం దదో భాగధేనైవైనం ప్రేత బ్రాహ్మణ పౌరుషేయో ఉత్తరేతో వేదవిధి తస్మాన్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కూర్యాన్న కైలాం కీర్తయే దేత ఏవ దేవత ప్రియాధిపడిత్యంద్రాయ శతమానా శతమనంతం భవతే శతమిశతం దీర్ఘమాయు. శ్రీవర్చమాయుష్యమారోగ్య బహుమానం మేమితే ధనం ధాన్యం పశుత్లాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
ఆకాశంలోన ఏకాకి మేఘం శోకానిద వాన, నడి వీధిలోన చనుబాల కోసం ఎద చూడకు నానా. తన పేగే తన తోడై తన కొంగే నీడై అరచేతి తలరాత ఎవరు చెరిపారో. ఆనాటి గాయాలే ఈనాడే శాపాలై ఎదురైతే నా కోసం ఏ జోలా పాడాలో నాకన్నా. ఒంటరై ఉన్నా ఓడిపోలేదు, జంటగా ఉంటే కన్నీరే కళ్ళలో, చీకటెంతున్నా వెలుగునే కన్నా, బోసి నవ్వుల్లో నా బిడ్డ సింద్రుడే. పడే బాధల్లో ఓదార్పు కుశలమడిగే మనిషి లేక ఊపిరుందో లేదో, చలికి వణికి తెలుసుకున్న బ్రతికి ఉన్నాలే. ఆనాటి గాయాలే ఈనాడే శాపాలై ఎదురైతే నా కోసం ఏ జోలా పాడాలో నా కన్నా.
ఏ దారెదురైనా ఎటు వెళుతుందో అడిగానా, ఏం తోచని పరుగై ప్రవహిస్తూ పోతున్నా, ఏం చూస్తూ ఉన్నానే వెతికానా ఏదైనా, ఊరికెనే చుట్టూ ఏవేవో కనిపిస్తూ ఉన్నా. కదలని ఓ శిలనే అయినా, త్రుటిలో కరిగే కలనే అయినా, ఏం తేడా ఉందట నువ్వెవరంటూ అడిగితే నన్నెవరైనా, ఇల్లాగే కడదాకా ఓ ప్రశ్నే ఉంటానంటున్నా. ఏదో ఒక బదులైనను చెరబొద్దని కాలా నడుగుతూ ఉన్నా. నా వెంటబడి నువ్వెంత ఒంటరి వననొద్దు అనద్దు దయుంచి ఎవరు, ఇంకొన్ని జన్మాలకి సరిపడు అనేక స్మృతుల్ని ఇతరులు ఎరగరు. నా ఊపిరిని ఇన్నాళ్లుగా తన వెన్నంటి నడిపిన చెయ్యూత ఎవరిది, నా ఎదలయను కుశలము అడిగిన గుసగుస కబురుల గుమగుమలెవరివి.